ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమన్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈనాటి ఈ పాత్రికేయుల యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న రాత్రి పది గంటలప్పుడు ఒక సంఘటన జరిగింది ఆ సంఘటనకు సంబంధించినటువంటి తాలూకు విషయాలను మీ ముందు ఉంచాలి ప్రభుత్వ అధికారులు కూడా చెప్పాలి అనేదే ఈ మీడియా సమావేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొదుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకుడు పొదుటూరు మండలాధ్యక్షుడు ఏకగ్రీవంగా కాగలిగినటువంటి స్థాయిలో ఉండే లీడర్ శేఖర్ యాదవ్ బీసీ కులస్తుడు యాదవ్ కులస్తుడు ఇతను పొదుటూరు మండలాధ్యక్షునిగా పనిచేస్తున్నాడు ప్రజాప్రతినిధిగా శేఖర్ యాదవ్ మా శేఖరు కొత్తపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో కొత్తపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది బార్ టూ నాలుగు వందల ఎనభై తొమ్మిది బార్ టూ ఈ సర్వే నెంబరు కలిగిన పది సెంట్ల ఫ్లాటును పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో వెంచరేసిన ముప్పై ఐదు ఫ్లాట్లల్లో ఒక ఫ్లాట్ కొన్నాడు మళ్ళీ బాగా చెప్తాను ప్రజలకు శేఖర్ కొన్నేది పది సెంట్లు ఇది ఒక ఫ్లాటు సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది బార్ టూ ఇది అమ్మింది ఎవరు అంటే కదా మొట్టమొదటి అమ్మినేది అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఉప్ప్రపల్లె వీరారెడ్డి అన్న ఆ సైటును వ్యవసాయ భూమిని కన్వర్షన్ చేసి నివాసయోగ్యమైన స్థలాలుగా మార్పు చేసి వెంచర్గా చేసి ఫ్లాట్లుగా విభజన చేసి అమ్మినాడు అందులో ముప్పై ఐదు ఫ్లాట్లు ఈ ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాటే ఈ ఫ్లాటు ఇది మళ్ళీ తర్వాత వేరే వాళ్ళు కొని వేరే వాళ్ళు కొని చివరిగా శేఖర్ కమ్మినేది ఎవరు ఈ ఫ్లాట్లు కొన్ని తర్వాత అంటే గజ్జల భారతీదేవి గజ్జల భారతీదేవి పంతొమ్మిది వందల ఎనభై రెండులో వెంచర్ వేసినారు అందులో ముప్పై ఐదు ఫ్లాట్లు ఉన్నాయి అందులో ఒక ఫ్లాటు ఒకరు కొన్నారు వీరారెడ్డన్న ఉప్పరపల్లి వీరారెడ్డన్న అన్న వెంచర్ పెద్ద మనిషి అది చేతులు మారిన తర్వాత ఫైనల్గా గజ్జల భారతీదేవి దగ్గర నుంచి మా శేఖర్ యాదవ్ కొన్నాడు గజ్జల భారతీదేవి దగ్గర నుంచి శేఖర్ యాదవ్కు కొనిపించే దాంట్లో పక్కనుండి సహాయపడము లేకుంటే కొనుక్కో శేఖర్ మంచిది అని చెప్పడము లేకుంటే గజ్జల భారతి మాకు సంబంధించిన మనిషేలే తీసుకో మంచి స్థలమే అని చెప్పడం ఎవరంటే వరదరాజు వరదరాజరెడ్డికి అత్యంత ముఖ్యులైనటువంటి దారా భాస్కర్ రెడ్డి వరదరాజరెడ్డికి అత్యంత ముఖ్యులు వాళ్ళు బద్వేలి శ్రీనివాసులు రెడ్డి లాలేలి శ్రీనివాసులు వీళ్ళిద్దరూ కలిసి గజ్జల భారతీదేవి మాకు తెలుసులే మన వాళ్ళే మంచి స్థలం తీసుకో మేము చెప్తాను కదా అని చెప్పిన వాళ్ళు ఆ దారా భాస్కర్ రెడ్డి బావమర్ది కేశవరెడ్డి ఆ కేశవరెడ్డి ద్వారానే ఈ స్థలాన్ని సేకరు కొనింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండులో వెంచేరేసిన ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాటును వరదరాజుడికి అత్యంత కావలసిన మనసుల సిఫారసు మేరకు మా శేఖర్ యాదవ్ కోటి ఇరవై లక్షలు పెట్టి కొన్నాడు పది సెంట్లు అందులో ఒక డెబ్బై లక్షల రూపాయలు తన స్థలాన్ని వేరే చోట ఉంటే గజ్జల భారతీదేవికి రాపిచ్చి ఒక యాభై లక్షల రూపాయలు నగదు లెక్కిచ్చి అంటే మొత్తం మీద ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి ఆ స్థలాన్ని తను కొన్నాడు ఇది మా వైపు నుండే నిజము మా వైపు నుండే న్యాయము చట్టము ఇంకా సమస్య ఏందంటే ప్రజలారా ఈ స్థలము నాది ఈ స్థలం నా పేరుతో ఉంది అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనుషులు అంటే మునీర్ అనే కౌన్సిలర్ ఉన్నాడు కదా ఆయన ఆయన సంబంధించిన మనుషులు లేకుంటే కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి నాయకత్వంలో వారి మనుషులు అందరూ ఒక టీమ్గా ఏర్పడి ఈ స్థలం మాది అని చెప్పి ఈ స్థలం దగ్గరకు వచ్చి గొడవ చేసే వాతావరణం రెండు మూడు నెలలుగా జరుగుతూనే ఉంది ఎన్నిసార్లు వాళ్ళు వచ్చినప్పటికీ శేఖర్ యాదవ్ వాళ్ళకి చెప్తా ఈ స్థలం నాది మీది కాదు ఇదిగో నా సర్వే నెంబర్ ఇది నా రికార్డు ఇది నా డాక్యుమెంట్ ఇది ఒకవేళ మీ దగ్గర ఏదైనా రికార్డు ఉంది డాక్యుమెంట్ ఉందంటే అది తీసుకొని పోలీస్ స్టేషన్కి తాలూకా పోలీస్ స్టేషన్కి వస్తే తాలూకా పోలీస్ స్టేషన్లో మీరు ఇవ్వండి నేను ఇస్తాను వాళ్ళు పరిశీలించి ఎవరి స్థలమో వాళ్ళే తెలుస్తారు సబ్రిస్టార్ ఆఫీస్కైనా పిలిపిస్తారు ఎంఆర్ఓ ఎంఆర్ఓలైనా వాళ్ళైనా పిలిపిస్తారని చెప్తే వస్తామంటారు పోలీస్ స్టేషన్కు రారు శేఖర్ కనీసం అంటే పదిసార్లు వింటాడు పోలీస్ స్టేషన్ కనీసం పోలీసు వాళ్ళైనా అతన్ని పిలిపించి ఇది గొడవ జరిగే ప్రయత్నం జరుగుతుంది లేకుంటే ఇది నేరం జరుగుతుంటే అవకాశం ఉంది ఎవరిదో కూడా తప్పుడు రికార్డు ఉంటుంది కాబట్టి వాళ్ళని పిలిపించాలా ఈ నేరాన్ని అరికట్టాల్సిన బాధ్యత ఉందని చెప్పి పోలీసు వాళ్ళు అవతల పిలిపించి వాళ్ళ రికార్డును పరిశీలించి ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో చెప్పాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉంది కానీ పోలీసులు నిర్లక్ష్యం చేసినారు పోలీసులు నిర్లక్ష్యం చేసేదానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శేఖర్ యాదవ్ పక్కన న్యాయం ఉంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్లు పెట్టుకుని ఒక ముఠా వస్తుందో వాళ్ళది అన్యాయం ఉంది పోలీసు వాళ్ళకి తెలుసు పరిశీలిస్తే చెప్పాలా చెప్పాలంటే పైనుంచి ఒత్తిడి చెప్పొద్దు కాలయాపన చేయి పోనీ అవతలలో ఎవరన్నా దగ్గర డాక్యుమెంట్ ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఎవరైతే ఉండారో వాళ్ళు కోర్టుకు పోయి ఒక ఆర్డర్ ఏమైనా ఇచ్చినారా ఇలా కన్స్ట్రక్షన్ చేయొద్దని ఒక ఆర్డరు లేకపోయా పోలీస్ స్టేషన్కు రాయకపోయిరి న్యాయం ఎక్కడో బజార్లో చెప్పకపోయి మా ఆస్తిలో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటే నిన్న రాత్రి పది గంటలప్పుడు దొంగలు వచ్చినట్టు జేసీబీ మిషన్లు పెట్టి పది గంటలప్పుడు శేఖర్ యాదవ్ కన్స్ట్రక్షన్ చేసిన కాంపౌండ్ వాళ్ళు గోడను లేకుంటే రూమును పడగొడుతున్నారు పోలీసు వాళ్ళకు మేము పదిసార్లు పోయి చెప్పి ఏం లాభము ఏం ఆపినట్టు కన్స్ట్రక్షన్ చేసినటువంటి పడగొట్టి అధికారం వాళ్ళకి ఎవరిచ్చినారు కోర్టు ఆర్డర్ ఏమైనా ఉందా పోలీసు దగ్గరికి వచ్చి రికార్డు చూపించినారా అంటే గొడవ చేయాలా అధికారం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నాడు కాబట్టి మేము ఆపుతాం పోలీసు వాళ్ళు మా మాట తింటారు మీ మాట వినరు అప్పుడు శేఖర్ యాదవ్ వాళ్ళతో పంచాయతీకి పోయి చెన్నంపల్లె పంచాయతీ చేసుకొని నీకు ఈ ముప్పై లక్షలు ఇచ్చా నలభై లక్షలు ఇచ్చా అని చెప్పి ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు వాళ్ళ కాలబెడితే కదా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతా ఉండే భూ ఆక్రమణలు భూములకు సంబంధించిన అవినీతి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ జరగలే ప్రజలారా నేను బాగా స్పష్టంగా చెప్తానా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతున్న భూ ఆక్రమణలు భూములకు సంబంధించిన అవినీతి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ జరిగి జరుగుతుండదు విపరీతమైనటువంటి ఆక్రమణలు జరుగుతున్నాయి విపరీతమైనటువంటి నేరాలు జరుగుతున్నాయి అక్కడ ఇది ఈరోజు కాదు చాలా నెలల తరబడి మాట్లాడుతున్నాం మేము శివచంద్రారెడ్డి నాయకత్వంలో కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ నాయకత్వంలో ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ సంబంధించిన భూ ఆక్రమణలు జరుగుతున్నాయి పత్రికలు రాసినాయి తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత రెడ్డి వాళ్ళు ప్రశ్నించవచ్చు ఒక సంవత్సరం కింద వరకు ఆయన మీ మనిషే దెబ్బ అని ఎస్ నేను ఒప్పుకుంటానా సంవత్సరం క్రితం ముందు శివచంద్రారెడ్డి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గ్రామ సర్పంచ్ మా మనిషి మా మనిషిగా మా పార్టీలో ఉండేటప్పుడే అతను అవినీతి చేసినాడు మా మనిషిగా ఉండేటప్పుడే అవినీతి చేసినాడు అతను అయితే అతను చేసే అవినీతికి మాకు సంబంధం లేదు కానీ మా పార్టీలో కొనసాగుతున్నాడు కాబట్టి మా పార్టీనా కాదంటే మా పార్టీని మేము అంగీకరించాల్సిందే మేము ఆయన వద్దు అనుకునేదానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ ఆరోపణలే ప్రధానమైనటి విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు ఆయన మీద ఉండడం వలన ప్రజా వ్యతిరేకత ఆయనకు పూర్తిగా ఉండడం చేత మేము ఆయన వద్దనుకున్నాం మేము వద్దనుకున్నామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం తీసుకున్నారు మావాడు కాదనిలే ఆనాడు మావాడే కానీ అవినీతి మాది కాదు కానీ అవినీతి మాది కాకపోయినా ఆయన వలన మాకు ఎట్లా చెడ్డ పేరు నష్టం కలుగుతుందో ఈనాడు తెలుగుదేశం పార్టీ వరదరాజు వరదరాజరెడ్డికి వరదరాడి పార్టీకి కూడా ఆ అవినీతి ఆయన కాకపోయినా అవినీతి మరక ఆయన కంటుకోకుండా పోదు మేము చెల్లించిన మూల్యమే తెలుగుదేశం పార్టీ కూడా శివచంద్రారెడ్డి వల్ల చెల్లిస్తాది రోజు చెప్తానంటాడు పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు సబ్రిస్టర్ ఆఫీసులో మార్పిడి చేసినారు ఆస్తులు అని చెప్పి సబ్్రిస్టర్ ఆఫీసులో ఆస్తులు ఎవరు మార్పిడి చేయలే డాక్యుమెంట్లు మార్చలే మేము చాలాసార్లు ప్రశ్నించినాం ఇదిగో ఇప్పుడు నీ ముఠా చేస్తాంది మీ తెలుగుదేశం పార్టీ నాయకులు సంబంధించి ఫేక్ డాక్యుమెంట్లు ముఠా ఏమైతే ఉందో వీళ్ళు చేస్తున్నారు ఏం చేస్తున్నారు వీళ్ళని దాన్ని చెప్తాం వీళ్ళు తీసుకొచ్చిన డాక్యుమెంట్ ఏంటంటే ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజ్ నెంబరు ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై రెండున్నర సెంటు ఈ ఈ దస్తావేజ్ ప్రకారం ఉండే ఆస్తి వాళ్ళు తీసుకొస్తాం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ఐదు వందల నలభై ఏడు బారు పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజులో ఉండే రెండున్నర సెంటు ఎక్కడుందంటే రామేశ్వరం గ్రామ పొలంలో ప్రకారము గురుసాద మఠం దగ్గర ఒక చేనేతవాని ఇండ్లు ఒక చేనేతవానికి సంబంధించిన ఇండ్లు ఇది రెండున్నర సెంటు ఈ డాక్యుమెంట్ పెట్టుకొని ఈ స్థలం నాది అంటారు ఈ డాక్యుమెంట్ కూడా ఎంత అంటే ఐదు వందల రూపాయల స్టాంపు మీద ఉందంట పంతొమ్మిది వందల ఎనభైలో ఐదు వందల రూపాయలు స్టాంపే లేదని మా కాయ చెప్తున్నాడు అసలు నువ్వు చెప్పిన ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజ్ను మీరు సబ్రిస్టర్ ఆఫీసులోకి పోతే సబ్రిస్టర్ ఆఫీస్ రికార్డు లేదు అది ఇది ఇంపార్టెంట్ కీలకమైన మాట ఈ దస్తావేజులో ఉండే మాటలు ఏమైతే ఆస్తి ఉందో రిజిస్టర్ అయి ఉందో అది ఏదైనా కానీ లే రెండున్నర సెంటు ఫేక్ కానీ ఏదైనా కానీ సబ్రిస్టర్ ఆఫీసులో రికార్డు అయ్యి లేదు అంటే సబ్మినిస్టర్ ఆఫీసులో రికార్డు కాకుండా ఉండబడినటువంటి దస్తావేజ్ మీ దగ్గర ఉందంటే ఏమని అర్థం ప్రజలారా నకిలీ స్టాంపులు తయారు చేసుకున్నారు నకిలీ ముద్రలు తయారు చేసుకున్నారు నకిలీ సంతకాలు తయారు చేసుకున్నారు అంటే ఇది ఒక పెద్ద పెద్ద ముఠా నకిలీ స్టాంపులతోనూ నకిలీ ముద్రలతోనూ నకిలీ సంతకాలతోనూ ఎవరు పడితే వాళ్ళ ఆస్తులను మీ పేరుతో దొంగై రాసుకొని అడ్డం వేసి ముప్పై లక్షల నలభై లక్షలు కొట్టే కార్యక్రమం జరుగుతుంది మేము చెప్పిన తప్పైతే వాళ్ళ దగ్గర ఉండే రికార్డు తీసుకొని పోలీసు వాళ్ళ చేతికి ఇస్తే పోలీసు వాళ్ళు సబ్స్ట్ ఆఫీస్కి రమ్మనండి పోలీసు వాళ్ళు నిజాయితీ పనులు అయితే తెలుసమని ఇది మా రికార్డు అని పోలీస్ స్టేషన్లు ఇచ్చినాం వాళ్ళ రికార్డు కూడా పోలీస్ స్టేషన్ తెప్పించుకొని ఆఫీస్ కు రమ్మనండి మీడియా సమక్షంలో పోలీస్ రికార్డు పోలీసు వాళ్ళ రికార్డు తీసుకొని వచ్చి ఎవరిది ఆస్తిని తేలాలా నకిలీ స్టాంపులు నకిలీ ముద్రలతో నకిలీ సంతకాలతో ఒక ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏదైతే ఉండి ప్రొద్దుల్లో రాజ్యం వెళ్తా ఉందో వాళ్ళ మీద పోలీసులు కేసులు పెట్టాల్సిన బాధ్యత లేదా పోలీసుల మీద కేసులు పెట్టమని చెప్పాల్సిన బాధ్యత నంద్యాల వరదరాజిరెడ్డి ఎమ్మెల్యే నీతిపరునికి లేదా మీ వాళ్ళు చేర్చే శృంగారము ఎదుటోడు చేయకపోయినా వ్యభిచారమా స్పష్టంగా ఈ నేరానికి ప్రధానమైనటువంటి కారణం ఈ నేరానికి ప్రధానమైనటువంటి కారణం అక్రమ రూపంలో ఆస్తులను సంపాదించుకోవాలా ధనం సంపాదించాలనే ఆశపోతుతనం దీనికి ప్రధానమైన కారకులు ఎవరు అంటే కదా తెర వెనుకల శివచంద్రారెడ్డి తెర ముందర మునీరు ఇంకొకడు ఇంకొకడు ఇది ఒకటే కాదు కొత్తపల్లె పంచాయతీలో జరుగుతూ ఉండేది ఎక్కడ చూసినా జేసీబీ మిషన్ తిరుగుతుంటుంది గద్ద కోడి పిల్లల కోసం దీని తిరుగుతుంటుంది జేసీబీ మిషన్ ఒకటి ఎక్కడ ఖాళీ జాగా ఉంటే ఎక్కడ ప్రభుత్వ భూమి ఖాళీ ఉంటే ఎక్కడ ముస్లిం తా కరోనాలో చచ్చిపోయింటే ఎక్కడ ఒంటరి మహిళ ఉంటే ఎక్కడ దూర ప్రాంతాల్లో నివాసం ఉండి కళాస్తులు ఉంటే అవన్నీ నాయే శివచంద్రారెడ్డి మాట అవన్నీ నాయే జెండా వాతయడమే ఒక టీం రావడమే నేను చెప్పేది అబద్ధం నిజమో కొత్తపల్లి గ్రామ పంచాయతీలే పోయి విచారణ చేపట్టండి అధికారులారా మీడియా సోదరులు పోయి విచారణ చేయండి నిజాయితీగా మీరు చేయండి మీకు బోధపడతాయి పంచాయతీలో ఇంత రాజ్యం వెళ్తా అంటే అవినీతి వరదరాజరెడ్డి గారు నిద్రపోతున్నారా నేను అడుగుతా ఉన్నా తాలూకా పోలీసు వాళ్ళను పదిసార్లు వచ్చినాడే పోలీస్ స్టేషన్కి ఆయన పది సార్లు వచ్చినాడు ఎవరు శేఖర్ యాదవ్ ఒక్కసారన్నా మీరు వాళ్ళని పిలిపించినారా ఇద్దరిని కూర్చోబెట్టి డాక్యుమెంట్ చూసినారా తాలూకా పోలీస్ స్టేషన్ నుంచి పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు డాక్యుమెంట్లు అవి ఎంఆర్ఓకు సబ్స్టర్ ఆఫీస్కి పంపించినాం నిగ్గు తెలిచేదానికని ఏముంద నిగ్గు తెల్చేదానికి మూడు నెలలు పడుతుందే ఇప్పుడు పంపించినాం కాగితాలు వాళ్ళని తెప్పించుకోండి మీడియాను గుర్చిపెట్టుకోండి రమ్మనండి సబ్ఫీస్ నుంచి ఒకరిని చూడమనండి రికార్డులు ఉందో లేదో నేను చెప్పిన సర్వే నెంబరు బారు పరదేసి వాళ్ళ కాగితాలు చూడమను ఈ నేరం తెలుగుదేశం పార్టీ చేస్తాది కాబట్టి నేను పోలీసులను అడుగుతా ఉన్నా రాత్రిపూట పోయి పది గంటలప్పుడు పడగొట్టి పడగొట్టే ఎవరయా ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దు నియోజకవర్గంలో భూ కబ్జాలు పెరిగిపోయినాయి అవినీతి పెరిగిపోయింది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు సామాన్య ప్రజల యొక్క ఆస్తులకు భద్రతే లేదు